విషయంలో నీలోఫర్ హాస్పిటల్లో కూడా చాలా పెద్ద ఎత్తున దుమారం రేపింది. ఇదే విషయంపై కాల్వ సుజాత గారు కాంగ్రెస్ నాయకురాలు మనతోటి ఉన్నారు.
ఎస్,
కాంగ్రెస్ నాయకురాలుగైన సుజాత గారికి ఫోర్ సైజ్ టీవీ ఆహ్వానం పలుకుతుంది. ఫోర్ సైజ్ టీవీ ద్వారా ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే పావని గారు ఏదైతే చెప్పారో దానికి మీరు ఏకీభవిస్తారా? గతంలో ఏదైతే గురుకులాలలో ప్రవేశించడానికి ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలు ఎంపీల నుంచి వెళ్ళి ఒక రికమెండేషన్ లెటర్ తీసుకోపోయేది, కానీ ఈ రోజు పరిస్థితి చూస్తే మాత్రం గురుకులాలలో నామమాత్రంగా అక్కడ అడ్మిషన్స్ జరుగుతున్నాయని చెప్తున్నారు. దీని మీద ఈ స్పందన ఏంటి? యా కాల్వ సుజాత గారు,
Sorry, first of all good yeah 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 చూసుకున్నాను చూసుకున్నాను మేము.
Sujatha గారు మీ yeah yeah please yeah yeah okay yeah
good evening అండి తోటి పార్టిసిపెంట్స్ కి, అలాగే మీకు మీ ఛానల్ కి కూడా.
thank you.
గురుకులాల్లో కేసీఆర్ హయాంలో గురుకులాలు చాలా హుందాగా నడిచేవి, మినిస్టర్లు ఎమ్మెల్యేల రికమెండేషన్ లెటర్లు పోయేవా?
Yeah
private విద్యా సంస్థలకు మోసినంత బరువు వీళ్ళు గురుకులాల మీద మోసిండ్రా అనేది ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. అస్వస్థకు గురైనరు కాంగ్రెస్ హయాంలో అంట. అసలు నేను నేనున్నాను కదా కాల్వ సుజాత, ఒక పది సార్లు ఆసుపత్రులలో పాలైనటువంటి విద్యార్థులని పరామర్శించడానికి నేను వెళ్ళాను స్వయంగా. మీ హయాంలో ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులు అస్వస్థకు గురయ్యి వందలాది మంది పురుగుల అన్నం తిని హాస్పిటల్ పాలై మెయింటెనెన్స్ లేక, తిండి సరిగ్గా లేక, నీళ్ల పప్పు పెట్టి పురుగుల అన్నం వండి పెట్టినటువంటి విషయాలు మర్చిపోతే పది నెలల్లోనే అన్ని మర్చిపోయి ఆగమాగం అయిపోతే ఎట్లా అండి మీరు? ఇప్పుడు మొదలు పెట్టి మేము పది నెలలు అయింది, పది నెలల్లోనే పదేళ్ల రాజ్యం మర్చిపోయినరా? ఏం చేసిండ్రో తెలంగాణ ప్రజలకి?
yes
గురుకుల వ్యవస్థ ఒక్కటే కాదు. నేను ఇంకొక విషయం ఈ సందర్భంగా పావని గౌడ్ గారిని అడగాలనుకున్నాను. కేసీఆర్ కి సొంత పార్టీ భవనాలు ప్రతి నియోజకవర్గంలో సొంత భవనాలు ఉంటాయి. ఇదే గురుకులాలు seventy five to eighty percent అద్దె భవనాలు ఉన్నాయి. అది కట్టించాలని సోయి లేదు, బాత్రూమ్లు లేవు సరిగ్గా గురుకులాలలో, వాళ్ళకి టాయిలెట్లు పోయడానికి కూడా ఇబ్బంది అయిన విషయం స్వయాన కేటీఆర్ కేసీఆర్ మనవడు చెప్పినటువంటి ప్రభుత్వ విద్యాలయాలకు పోయినప్పుడు కేసీఆర్ మనవడు చెప్పిందే మనం మర్చిపోతే ఎట్లా అమ్మా? ఇక నువ్వు మనం రికమెండేషన్ కాడికి తర్వాత పోదాం, కానీ ఆడపిల్లలు డైపర్ కాడి నుంచి మొదలు పెడితే తినే అన్నం వరకు పడ్డ అవస్థలను మనం మర్చిపోతే ఈ పదేళ్లలో అంత ఈజీగా గుండెలకు గుండె గుండెలకు నొప్పి అయిన పెయిన్ ని అప్పుడే మర్చిపోతే ఎట్లా అమ్మా? పది నెలల్లో రేవంత్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఎక్కడ? పది పది సంవత్సరాలలో కేసీఆర్ దుర్వినియోగం చేసిన రాష్ట్రం ఎక్కడ?
ఎక్కడ అభివృద్ధి చేసిండ్రు అక్క?
ఆగు ఆగమ్మా
yeah
ఎక్కడ అభివృద్ధి
ఆగమ్మా
okay ఏదో పవని గారు ఏదో
చేసిండ్రు?
జర ఆగమ్మా, నువ్వు మాట్లాడి నేను క్వైట్ విన్నా కదా.
చెప్పబోతున్నారు. పవని గారు మీరు చెప్పండి. ఇప్పుడు కాల్వ సుజాత గారు ఏదైతే చెప్పారో దాని
ఎక్కడ అభివృద్ధి
నేను
విషయంపై మీరు
చేసిండ్రు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం పావనమ్మ
రేవంత్ రెడ్డి గారు వచ్చి,
yeah yeah later
ఆగు,
రేవంత్ రెడ్డి గారు
later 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 give To your
నువ్వు ఆగమ్మా, ఆగు తొందర ఎందుకు? ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న దాన్ని ఇంత తొందర పడకు. మాట్లాడే వాళ్ళని మాట్లాడనీయాలి. నువ్వు మాట్లాడినప్పుడు నేను కాముగా ఉన్నా కదా. నేను ఒకటి అడుగుతున్నా, సన్న బియ్యం కేసీఆర్ కేటీఆర్ మాట్లాడినట్లు కాదమ్మా మేము చెప్పేది. ఈ రోజు స్వయాన ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, ప్రతి విద్యా సంస్థలకి, హాస్టళ్లకి, గురుకులాలకి ఇచ్చేటటువంటి భోజనం సన్న బియ్యం ఇయ్యమని అన్నారు. గతంలో కేసీఆర్ చెప్పినట్లు కాదు, నా బిడ్డ నా మనం నా బిడ్డ పిల్లలు నా కొడుకు పిల్లలు ఎట్లాంటి భోజనం తింటారో గట్లాంటి భోజనం గురుకులాలలో హాస్టళ్లలో పెడతామన్న విషయం మర్చిపోతే ఎట్లమ్మా? పురుగులన్నం పెట్టిండ్రు, దొడ్డు బియ్యం అన్నం పెట్టిండ్రు, నీళ్ళ చారు, నీళ్ళ సాంబార్ కూడా కాదు అది, పప్పు కూడా కాదు, నీళ్ళ చారు పెట్టిండ్రు.
కానీ
ఇవన్నీ మర్చిపోయి మేమేదో చేసినాం, గొప్పలు చేసినాం అని చెప్పుకుంటే ఎట్లా అమ్మా?
ఎస్, ఇదే విషయంపై పావని గారు ఏదో చెప్పబోతున్నారు.
అంత ఈజీగా మర్చిపోతారా?
పావని గారు మీరు చెప్పండి. పావని గారు ఇప్పుడు మీ దీని మీద యా
బాసర విద్యాలయంలో పిల్లలు కొట్టుకొని ఏడ్చినటువంటి ఆడపిల్లల సమస్యను మనం మర్చిపోయినామా?
యా ఓకే,
హైదరాబాద్ లో వందలాది మంది విద్యార్థినులు ఆ రోజు ఆసుపత్రుల పాలై అల్లాడిపోయి ఇద్దరు ముగ్గురు విద్యార్థులు చనిపోతే మేమే పరామర్శకు పోయినామా?
ఇది అదే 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 ఇంతకుముందు గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ దొందు దొందుగానే
అంత ఈజీగా మర్చిపోతే ఎట్లా? చాలా అనుభవంతో చెప్పినట్లు చెప్తున్నావు, అన్ని మర్చిపోతే ఎట్లమ్మా?
సుజాత గారు, మీరు మాట్లాడడం అయిపోతే నేను మాట్లాడతా.
వ్యవహరిస్తున్నట్టుగా మనకు చాలా తెలిసిస్తుంది. యా యా మాట్లాడండి పావని గారు, పావని గారు మాట్లాడండి.